హలో అండి, welcome to my channel. ఈరోజు బుధవారము ప్లస్ దశమి వచ్చింది కదండి, ప్లస్ క్రిస్మస్, పిల్లలందరికీ హాలిడే. నేను నిత్య దీపారాధన ఇలానే చేసుకుంటానండి. చెప్తాను కదా ప్రతిరోజు, అంటే దేవుళ్ళ దీపాలు ప్లస్ ఈ కలశం చెంబు అనేది కంపల్సరీ 2 డేస్కి ఒక్కసారి నా క్లీన్ చేసుకుంటానండి. లేదు అంటే నాకు కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపించినట్టు అనిపిస్తుంది. అందుకే ఎప్పుడు నీట్గా ఉంచుకుంటాను దీపాలు ప్లస్ కలశం చెంబు. ఇంకోటి ఏంటంటే 3 దీపాలు పెట్టుకుంటున్నానండి. ఎప్పుడు నేను రెండే దీపాలు పెట్టేదాన్ని, బట్ ఇప్పుడు ఏంటంటే 3 దీపాలు పెట్టుకుంటున్నాను. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క దీపం అండి. ఆ 3 దీపాలలో 3 వత్తులు వేస్తున్నాను. అంటే 3 వత్తులు, ఒకటి బ్రహ్మకు, విష్ణువుకు, మహేశ్వరుడికి. అలా ముగ్గురిని తలుచుకొని 3 3 వత్తులు వేస్తూ 3 దీపాలు ముట్టించుకుంటున్నానండి. ఇంకోటి ఏంటి అంటే కలశం చెంబు ఎప్పుడూ దేవుడి రూమ్లో నిండుగా ఉంచుకోవాలండి. అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టుకోవాలి. మన ఇల్లు కూడా ఎప్పుడు అలా నిండుగా కలకలలాడుతూ ఉంటుంది. సో ఇలా నిత్య దీపారాధన చేసుకున్నానండి. నచ్చితే కనుక లైక్.